కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan. ప్రస్తుతం నేను సిద్దిపేటలో ఉన్నాను. సిద్దిపేటలో ఓ ఫేమస్ మెస్కి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. ఆ మెస్ పేరు వచ్చి Surya Tej hotel and mess అనమాట. ఇక్కడైతే వెజిటేరియన్ ఫుడ్ అయినా నాన్ వెజిటేరియన్ ఫుడ్ అయినా అదిరిపోద్దట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఓ పట్టు పట్టొద్దాం రండి. హాయ్ అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
హాయ్, నా పేరు వెంకట్.
వెంకట్ గారు. వెంకట్ గారు, అసలు ఈ సూర్యతేజ్ మెస్ ఎప్పటి నుంచి సిద్దిపేటలో ఉంది, ఎందుకు ఇంత బాగా ఫేమస్ అంటే ఏం చెప్తారు?
ఫేమస్ అంటే ఏం లేదు, బట్ ఏంటంటే త్రీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన, త్రీ ఇయర్స్ అయింది ప్రజెంట్.
త్రీ ఇయర్స్ అయింది.
అయితే ఏంటంటే మనం పెట్టేది ఏంటంటే జెన్యున్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే హోమ్ ఇంగ్రీడియంట్స్ మనం వాడేది మొత్తం టోటల్గా మేమే తయారు చేసుకొని వాడతాం కాబట్టి ఖచ్చితంగా ఇక మనకు ఇందులో క్వాలిటీ క్వాంటిటీ అనేది బరాబర్ ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇక కస్టమర్స్కి బాగా సాటిస్ఫాక్షన్ అయినరు, ప్రొవైడ్ అవుతుంది, రిపీట్ అవుతున్నారు.
మళ్ళీ మళ్ళీ రిపీట్గా వస్తున్నారు అనమాట.
వాళ్ళకు కూడా నచ్చే విధంగా చేస్తాం కాబట్టి వాళ్ళు ఓకే. వాళ్ళకు ఇక మనం ఇచ్చేది కాకుండా వాళ్ళకి ఏది నచ్చేదో పెడతాం కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు రిసీవ్నెస్ అనేది ఎక్కువ పెరిగిపోయింది.
ఏమేమి ఉంటాయి ఈ సూర్యతేజ్ మెస్లో?
ఇందులో వెజ్ ఉంటుంది, non vegetarian meals ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది.
ఏమేమి ఫుడ్ ఉంటుంది? Vegetarian meals,
నాన్ వెజ్లో కూడా ఐదారు రకాలు ఉంటుంది. మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ తలకాయ బోటి ఇట్లా ఇవన్నీ సపరేట్ కర్రీస్ ఇస్తాం.
ఇవన్నీ సపరేట్గా మనం కర్రీలు చెప్పుకోవాలి.
అవి రైస్ తీసుకుంటారు.
ఏ
అందులో మనం ఏంటంటే ఫస్ట్ కొంచెం బగారా యాడ్ చేస్తాం.
బగారా.
బగారా యాడ్ చేసి తర్వాత next white rice with curries, ఎవరికి ఆప్షన్ అట్లా అంట.
వెజిటేరియన్ మీల్ అంటే ఎలాంటి కర్రీస్ ఉంటాయి?
వెజిటేరియన్ మీల్స్ అంటే కర్రీస్ అంటే ఒక నాలుగు రైస్ కర్రీస్, నా ఒక ఐదు ఆరు రకాలు వస్తాయి. చట్నీ, పప్పు, ఫ్రై, కర్రీ అండ్ సాంబారు, పెరుగు, పాపడు.
ఓకే. ఓకే,
ఇవి మన ఆల్టర్నేట్గా ఒకటి స్వీట్ కానీ బనానా కానీ ఏదైనా ఒకటి యాడ్ చేస్తాం దానికి డైలీ ఖచ్చితంగా.
రెడీ చేస్తుంటారు. ప్యూర్లీ అరిటాక్ అరిటాకులోనే.
ఓన్లీ అరిటాకు మాత్రమే, అరిటాకులోనే ఉంటుంది ఖచ్చితంగా. అరిటాకు మెయిన్. మన ఇంత రిసీవ్ కానీ ఇంత మనకు కస్టమర్స్ యాడ్ అవ్వడానికి కారణం ఏంటంటే న్యాచురల్గా అరిటాకులు పెడతాం, ప్లాస్టిక్ ప్లేట్స్ అనేది యూజ్ చేయం.
అంటే లోపల కిచెన్లో కూడా చూసాను నేను. కిచెన్లో కూడా ఎక్కువ కట్టెల పొయ్యిలు లేకపోతే
అవును, అంద జస్ట్ ఓన్లీ కట్టెల మీదనే, గ్యాస్ వాడను నేను.
గ్యాస్ ఎక్కడ కనిపించలేదు.
గ్యాస్ అనేది వాడను, గ్యాస్ వాడను, ఓన్లీ కట్టెల పొయ్యే. అందుకే ఈ టేస్ట్ వస్తుంది అట్లా.
అంటే బయట బిర్యానీయా సమ్ అదో కట్టెల పొయ్యి బయట వేసారు బగారానా?
అది క్యాటరింగ్స్ క్యాటరింగ్.
క్యాటరింగ్ కోసం.
క్యాటరింగ్స్ చేస్తాను. క్యాటరింగ్స్ పోయే ముందు ఏంటంటే ఇందులో ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం పెద్దగా పెట్టుకొని అట్లా పంపించేస్తాను.
ఓకే ఓకే క్యాటరింగ్ ఎంత ఎంతవరకు, ఎంత సరౌండింగ్ వరకు?
నాకు టెన్ మెంబర్స్ నుంచి టెన్ థౌసండ్ వరకు పంపిస్తాను.
టెన్ నుంచి టెన్ థౌసండ్ వరకు కూడా చేస్తారు.
టెన్ థౌసండ్ వరకు చేయగలుగుతాను.
ఎంత ఏరియా అంటే ఎంతవరకు, ఓన్లీ సిద్దిపేటకైనా లేకపోతే సిద్దిపేట నుంచి ఏమైనా?
Siddipet నుంచి ఒక థర్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు పంపిస్తాను డెఫినెట్లీ, ఖచ్చితంగా.
ఓకే. ఎంత ప్రైసెస్ ఎంతన్నా ఫుల్ మీల్స్?
ఫుల్ మీల్స్ వచ్చేసి మనకు వెజ్లో వన్ ట్వంటీ ఉంటుంది.
One twenty full meals.
One twenty full meals అన్లిమిటెడ్ ఇక మీకు.
అది ఇంకా అన్లిమిటెడా?
నాన్ వెజ్ వచ్చేసి మటన్ వచ్చేసి టూ సెవెంటీ
మటన్ కర్రీ రెండు వందల డెబ్బై.
రైస్తోని, rice with mutton curry, mutton curry two seventy, rice with chicken curry two hundred.
Rice with mutton curry. మళ్ళీ rice with chicken curry two hundred.
అవి తలకాయ ఫిష్ ఇవన్నీ same two fifty two seventy తీసుకుంటాం అంతే. ఇక ఫిష్ కర్రీ అంటే అంటే ఓన్లీ ఇండివిజువల్గా ఫిష్ కర్రీ తీసుకున్నా plate two fifty, single one fifty, mutton వచ్చేసి త్రీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా.
ఇది ఫిష్ కర్రీ అయితే? అంటే పెట్టిన త్రీ ఇయర్స్లోనే ఇంత హ్యూజ్ సక్సెస్కి ఎట్లా అనిపిస్తూ ఉంటుంది?
అంటే బాగుంది, ఎందుకంటే మనం కష్టపడ్డదానికి ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా ఎవరైనా బాగుంటుంది కదా.
ఎలా అంటే అంటే ఏంటంటే ఫేమస్ అంటే ఏముందన్న ఫేమస్ ఏముంది అని అంటున్నారు కానీ బట్ బయట నుంచి ఎవరైనా ఇక్కడికి వచ్చి
మనం అంటే ఏంటంటే మనం పెట్టేది మనం పెట్టేది ఏంటంటే న్యాచురల్గా, ఫుల్ న్యాచురల్గా పెడతాం కాబట్టి వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు హోమ్లీ అంటే ఇంట్లో తిన్న ఫీలింగ్తో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా బయట తింటే ఇప్పుడు ఇవాళ రేపు బయట ఏంటంటే అన్నీ ఇష్టం వచ్చినట్టు క్వాలిటీ లేకుండా ప్యాకెట్స్ వాడుకొని ఇష్టం వచ్చినట్టు వాడతారు కాబట్టి ఎవరికి అంత నచ్చకపోవచ్చు.
అదే
కాబట్టి ఇది మనకేంటంటే హోమ్లీ టేస్ట్ ఏంటంటే మనం మనమే తయారు చేసుకుంటాం ప్రతి ఒక్కటి ఏదైనా, మిర్చి నుంచి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కానీ ఏది కానీ మన హోమ్ క్రియేటివిటీ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే తిన్న విధంగా ఉంటుంది కాబట్టి అందరికీ తొందరగా అటాచ్మెంట్ అవుతుంది కాబట్టి ఆ విధంగా పనికొస్తుంది.
ఓకే. ఓకే ఓకే. అదే నేను సిద్దిపేటకు వచ్చి మార్నింగ్ అడిగితే మధ్యాహ్నం లంచ్కి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అంటే చాలా ఎక్కువ మంది చెప్పిన పేరు ఈ సూర్యతేజ్ మెస్ అనమాట.
ఓకే ఓకే
అందుకోసం ఇక్కడికి రావడం జరిగిందనమాట.
అవును.
అంటే ఈవినింగ్ మార్నింగ్ ఉంటుందండి? ఓన్లీ మార్నింగ్ మధ్యాహ్నం.
ఈవినింగ్ లేదు, only one time one time eleven eleven thirty to five thirty వరకు క్లోజ్. మళ్ళీ ఓన్లీ వన్ టైమే, ఈ రోజు ఉంది ఈ రోజు క్లోజ్, మళ్ళీ రేపు టోటల్ ఫ్రెష్ ఉంటుంది.
Fresh food.
అందుకే అంత కావడానికి కారణం ఏంటంటే మన సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే మనం ఇచ్చేదాన్ని క్వాలిటీ క్వాంటిటీతోని ఇస్తాం అట్లా.
ఓకే. అడ్రస్ ఎక్కడండి ఇది ఎగ్జాక్ట్గా?
ఇది మనకు హై సిద్దిపేటలో హైదరాబాద్ రోడ్ నుంచి మన Reliance stand opposite, exactly exactly opposite near by new bus stand.
Reliance Trends opposite, near bus stand, new bus stand.
అవును అవును, ఇక్కడ న్యూ బస్ స్టాండ్ ఉంటుంది, ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ ఉంటుంది.
రెండు బస్ స్టాండ్లు ఉన్నాయా సిద్దిపేటకి?
కానీ అది ఇప్పుడు మోడర్న్ చేసారు, బట్ ఆయన మోడర్న్ చేసినా కూడా ఓల్డ్ బస్ స్టాండ్ అంటారు అది చాలా వరకు.
ఓల్డ్. <laughs> అదే అది కొత్తగా ఉన్నా కానీ అది
కొత్తగా ఉన్నా కూడా old bus stand old bus stand అంటారు.
ఇది పాతదున్న న్యూ న్యూ బస్ స్టాండ్ అనమాట.
ఇది ఇది డిపో లాగా. అవును.
Okay okay.
సిద్దిపేటలో ఉన్నటువంటి ఫేమస్ మెస్ అయినటువంటి సూర్యతేజ్ మెస్లో అదిరిపోయే విందు భోజనం. చక్కగా ఇక్కడ ఏంటంటే మెయిన్ వెజిటేరియన్ భోజనం చాలా బాగా ఫేమస్. రెగ్యులర్గా అందరూ కూడా సిద్దిపేటలో ఏ పని ఉండి వచ్చినా కూడా రెగ్యులర్గా భోజనం చేయాలనుకుంటే చాలామంది ప్రిఫర్ చేసే మెస్ ఏదైనా ఉందంటే ఈ సూర్యతేజ్ మెస్ అనమాట. నేను కూడా మార్నింగ్ ఇక్కడ సిద్దిపేటకు వచ్చిన తర్వాత ఏమేమి ఫుడ్ ఉంటుంది అని అనగానే మార్నింగ్ అయితే ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూస్తుంటారు, వడల రాజు దగ్గర ఆ వడలు టేస్ట్ చేసాం. సరే, మధ్యాహ్నం ఏదైనా ఒక మంచి లంచ్ ప్లేస్ని మనం సజెస్ట్ చేద్దానికి, అదే ఏదైనా ఒక షూట్ చేయడానికి ఏదైనా ఉంది అంటే చాలా ఎక్కువ మంది చెప్పిన పేరు ఏదైనా ఉందంటే ఈ సూర్యతేజ్ మెస్ అనమాట. ఇక్కడ భోజనం చాలా హోమ్లీ టైప్ ఫుడ్ ఉంటుంది. అట్ the same time మంచి సాంప్రదాయ భోజనం అనేది ఈ సూర్యతేజ్ మెస్లో దొరుకుతుంది. అంతేకాదు కేవలం వెజిటేరియన్ అయినా అంటే వెజిటేరియన్తో పాటు మనకి నాన్ వెజిటేరియన్ అంటే తెలంగాణ స్టైల్ నాన్ వెజిటేరియన్ ఏదైతే ఉంటుందో ఆ స్టైల్లో ఇక్కడ కర్రీస్ కూడా ఉంటాయి. అంటే చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, మటన్లో మళ్ళీ తలకాయ కూర ఉంటుంది, అలాగే ఫిష్ కర్రీ ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ మెను రెగ్యులర్గా ఉంటుంది. అయితే ఒక పూట మాత్రమే ఈ మెస్ ఉంటుంది, అంటే ఉదయం పూట మాత్రమే ఉంటుంది. అంటే ఉదయం పదకొండు పదకొండున్నరకి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం ఐదు ఐదున్నర వరకు కూడా కంటిన్యూగా ఈ మెస్ అయితే నడుస్తుంది అనమాట. చాలా అంటే చిన్న ప్లేస్ అని చెప్పలేం కానీ ఒక మీడియం ప్లేస్, చాలా ఎక్కువ మంది పడతారు. ఒక దాదాపు ఒకేసారి ఎనభై మంది ఎయిటీ ప్లస్ సిట్టింగ్ కూడా పట్టే ప్లేస్ అయితే ఉందన్నమాట. ఈ సూర్యతేజ్ మెస్ అడ్రస్ వచ్చి సిద్దిపేట న్యూ బస్ స్టాండ్ దగ్గరలో రిలయన్స్ ట్రెండ్ మాల్ ఉంటుంది. ఆ మాల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఈ సూర్యతేజ్ మెస్ అనేది ఉంటుందన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంది ఏరియా. మెస్ కూడా చాలా క్లీన్గా నీట్గా, అంటే ఏదో మా స్టైల్లో అయితే లేదు, చక్కగా ఉంది. అంటే ఒక హోమ్లీ ఫుడ్ తినడానికి హోమ్లీ అట్మాస్ఫియర్ ఇక్కడైతే ఉంటుందన్నమాట. ఇప్పుడు కనుక అంటే ఈ రోజు మెనూ కనుక చూస్తే కనుక మనం అంటే ఒక పచ్చడి ఇచ్చారు. ఒకసారి అరిటాకులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దరు కానీ పచ్చడి, టమాటా పచ్చడి ఒకటి, అదే సొరకాయ, బెండకాయ, అలాగే పప్పు ఒకటి, చిప్స్, ఆవకాయ, అరటిపండు, బగారా రైస్ ఇస్తారు, అట్లాగే వైట్ రైస్ ఇస్తారు అనమాట. ఇవి జనరల్గా మనకి వెజిటేరియన్ థాలీలో ఉండే ఐటమ్స్. అట్లాగే మంచి వేడివేడి సాంబారు, చక్కగా ఆనపకాయ ముక్కలు, అట్లాగే ములంకాడ, టమాటా, క్యారెట్, అన్ని రకాల కూరగాయలు వేసి మంచి చక్కగా చిక్కగా మరిగించినటువంటి సాంబార్ అనమాట. మనకు కావాలనుకుంటే ఇంకొంచెం ఆవకాయ కావాలనుకుంటే ఎక్స్ట్రా ఆవకాయ వేసుకోవచ్చు. అట్లాగే చక్కగా గీ, నెయ్యి, మంచి నెయ్యి, ఇట్లా ఇది. ఇవి కాకుండా నాన్ వెజిటేరియన్ కర్రీస్ అని చెప్పాను కదా, ఇది వచ్చి మటన్ కర్రీ, మటన్ కర్రీ, అట్లాగే మనకి చికెన్ కర్రీ, ఫిష్ ఫిష్ కొంచెం అథెంటిక్ తెలంగాణ స్టైల్ టేస్ట్ అయితే ఈ మెస్లో ఉంటుందట. సరే, ఫస్ట్ అయితే వైట్ రైస్తో మొదలు పెడదాం, ఎందుకంటే బగారా ఆ నాన్ వెజ్ కాంబినేషన్కి చాలా బాగుంటుంది కాబట్టి. కొంచెం ఫస్ట్ ఈ పచ్చడి ట్రై చేస్తాను, అన్నీ ఒక్కొక్క ముద్ద ట్రై చేస్తాను.
స్పైస్ మాత్రం గట్టిగానే ఉంది. తెలంగాణలో మాత్రం కర్రీస్ కొంచెం కారంగానే ఉండే, ప్రిపేర్ అయ్యి రావాలి. సొరకాయ ఇవన్నీ ఒక్క ముద్ద తింటాను అన్న, నాన్ వెజ్లో తింటాను ఎక్కువ ముద్దలు. టేస్ట్ అయితే సింపుల్గా చాలా బాగున్నాయి. బెండకాయ బాగుంది, బెండకాయ కూడా. కేవలం నాన్ వెజ్జే కాదు, వెజ్ కూడా మంచి స్పైసీగా ఉంటుంది ఇక్కడ. కొంచెం పప్పు, పప్పు ఆవకాయ కాంబినేషను కలుపుదాం. నెయ్యి కూడా ఉంది కదా, చక్కగా నెయ్యి కూడా వేద్దాం. ఈ కాంబినేషన్ అయితే మాత్రం అదిరింది, కమ్మగా కూడా ఉంది. ఈ పచ్చడి కూడా డిఫరెంట్ స్టైల్. ఇదే వెజిటేరియన్ ఫుడ్, అది వెజిటేరియన్ పక్కన పెట్టేప్పుడు కాసేపు నాన్ వెజ్లో దిగుదాం. బగారాలోకి కొంచెం కొంచెం కర్రీస్ వేద్దాం. చికెన్ కర్రీ చాలా టెంప్టింగ్గా ఉంది. బా గ్రేవీ మాత్రం అంటే ఒక పులుసు మాదిరి వచ్చింది. Bagara with chicken curry. ముక్క కూడా చూసారు ఎంత బాగా ఉడికిందో. కారణం ఏంటంటే వీళ్ళు ఈ కట్టెల పొయ్యి మీద ఎక్కువగా వీళ్ళ వంటంతా ప్రిపేర్ చేస్తారు. బాబా బాబా అదిరింది ఈ కాంబినేషన్ మాత్రం, చాలా బాగా నచ్చింది. మెయిన్ ఏంటంటే చికెన్ ముక్క చాలా బాగా ఉడికింది, ఆ గ్రేవీ టేస్ట్ కూడా అదరగొట్టేసింది. నేను నాన్ వెజ్లో ఇంకొంచెం స్పైసీ ఎక్స్పెక్ట్ చేశాను, బట్ మరీ అంత ఎక్కువ స్పైసీ లేదు. మటన్, మన తెలంగాణ సోదరులు మటన్ ప్రేమికులు అనమాట. బగారాలోకి బాగుంది, అట్లాగే నాకు తెలిసి రైస్లో కూడా మంచి టేస్ట్ ఉంటుంది.
ప్రైసెస్ వచ్చి వెజిటేరియన్ మీల్ అయితే వన్ ట్వంటీ రూపీస్, మటన్ కానీ ఫిష్ కానీ కాంబినేషన్తో రైస్ ఇస్తారు, దాని ప్రైస్ వచ్చి టూ సెవెంటీ. అట్లాగే చికెన్ కర్రీతో అయితే మాత్రం two hundred rupees. Reasonable prices. Taste కోసం అయితే మాత్రం రావచ్చు. సిద్దిపేట వస్తే ఎవరైనా మస్ట్ ట్రై ప్లేస్ అని చెప్తా. తలకాయ కూరట గ్రేవీస్ టేస్ట్లు మాత్రం ఎదిరిపోయినాయి. అంటే గ్రేవీ కూడా మనకి ఎక్కువ రైస్ కలుపుకునేటట్టు అట్లుంది. అంటే బగర్ ఆరు బగర్ రైస్ కానీ రెగ్యులర్ రైస్ కానీ ఒక్క ఎక్కువగా తలకాయ మాంసం అనే కాకుండా కొంచెం మటన్ కొంచెం ఎక్కువగానే తగిలేటట్టే ఉంది. సో టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అంత స్మూత్ ఉందంటే మటన్ అసలు చాలా చాలా స్మూత్ ఉంది, అంత స్మూత్. ఫిష్ కర్రీ అయితే బగారాలో కంటే వైట్ రైస్లో బాగుంటుంది కాబట్టి అది ఫినిష్ చేద్దాం. బట్ తలకాయ నాకు ఇంకా బాగా నచ్చింది. One more spoon. So మనకి అంటే వెజ్జే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్, అంటే నాన్ వెజ్ కాంబోస్ కూడా. కాంబో అంటే పెద్ద కాంబో కాదు, సింగిల్ కర్రీతో కాంబో, అంటే వైట్ రైస్ బగార్ రైస్ ఇట్లా అవి కూడా ట్రై చేయండి, ఎవరైనా వస్తే బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వెజిటేరియన్ మీల్స్ అయితే మాత్రం ఒక సాంప్రదాయ భోజనంలా ఉంటుంది. అరటిపండు, అరిటాకు ఇదంతా కూడా ఏదో పెళ్ళికి వెళ్తే ఎట్లా భోజనం ఉంటుందో అట్లా ఉంటుంది. తెలంగాణలో కదా, ఆంధ్రాలో పెళ్ళికి వెళ్తే, తెలంగాణలో అయితే అలా ఉంటుంది. ఇంకా ఫిష్ మంచి గ్రేవీతో ఒక సింగిల్ చేప ముక్క వేసాను నేనైతే. ఫిష్ కూడా I think అంటే మామూలుగా చెరువు ఫిష్ అయితే కాదు ఇది, ఖచ్చితంగా ఇది రివర్ ఫిష్ ఉంటుంది కదా, ఆ ఫిష్ అనమాట. ఆ ఘాటు ఆ టేస్ట్ కుదిరిని మొత్తం. ఇంకా ఫిష్లో దిగుదాం.
చికెన్ కానీ, చికెన్ కంటే మటన్ కొంచెం స్పైసీ, మటన్ కంటే కొంచెం తలకాయ స్పైస్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్పైస్ లెవెల్తో చాలా చాలా రుచిగా ఉన్నాయి ఈ నాన్ వెజిటేరియన్ కర్రీస్. ఎస్పెషల్లీ చేప అయితే మాత్రం కమ్మగా చాలా బాగుంది. నాన్ వెజ్ కర్రీస్ అయితే బగార్లోకి కానీ వైట్ రైస్లోకి కానీ బాగుంటాయి. సాంబార్ వేద్దాం, అంటే అట్లా కలుపుకుని తింటే ఇంకా బాగుంటుంది, బట్ నాకు అలా ఇష్టం ఉండదు. ఆ స్పైస్ లెవెల్ని సాంబార్ సాటిస్ఫై చేస్తుంది అనమాట. సాంబార్లో చక్కగా చేప ముక్క నంచుకుని లాగించేద్దాం. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే వెజిటేరియన్ మీల్ అయినా నాన్ వెజిటేరియన్ కర్రీస్తో మీల్స్ తిన్నా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. Homely feel, home made masala use చేస్తున్నామని చెప్తున్నారు. మరి రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడొచ్చు. అడ్రస్ ఆల్రెడీ చెప్పాను కదా, కొత్త బస్ స్టాండ్ దగ్గర సూర్యతేజ మెస్ అంటే ఎవరైనా చెప్తారు. ఆ మాటకు వస్తే కొత్త బస్ స్టాండ్ దగ్గర ఎక్కడొద్దు, సిద్దిపేటకు వచ్చి అడిగినా చెప్తారనమాట. అంత బాగా ఫేమస్ ఈ సూర్యతేజ మెస్. ఇది సిద్దిపేటలో ఉన్నటువంటి famous homely style Suryatej mess కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.